Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. కూడి వచ్చిన వారందరికీ మరొకసారి శుభములు తెలియజేస్తున్నాను. కొంతమంది నీరసంగా ఉన్నారు, కొంతమంది ఆనందంగా ఉన్నారు, కొంతమంది కొత్త హెయిర్ స్టైల్స్తో వచ్చారు, కొంతమంది ఇంకా మంచి మంచి కొత్త బట్టలతో వచ్చారు. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. రైట్, ఒకసారి మీ పక్కన వైపు తిరిగి ప్రైజ్ లార్డ్ చెప్పండి, ఒకసారి వందనాలు చెప్పండి. ఎలా ఉన్నారు కనుక్కోండి, బాగున్నారా అని కనుక్కోండి. రైట్, పోయిన వారం రాలేదు, చాలా సంతోషం అని చెప్పండి. Very good. కొన్ని నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. నేను గత 3 వారాలుగా నా టాపిక్ దేని మీద ఉంది చెప్పండి? వృక్షం. చెప్పండి అందరు కూడా, ఏంటి? వృక్షం మీద ఉంది, అవునా? సో మొదటి వారం మనం ఎలా ఫలాలను సంపాదించుకోవాలో నేర్చుకున్నాం. రెండో వారం ఆ ఫలాలు ఎలాగ దృఢపరచుకోవాలో నేర్చుకున్నాం. మరి ఈ వారం వాక్యం ఏంటో తెలుసా? Responsibilities of being fruitful tree. తెలుగులో దానికి కరెక్ట్గా అర్థం చెప్తాను, జాగ్రత్తగానండి. ఫలవంతమైన వృక్షంగా నువ్వు మారినప్పుడు, ఫలవంతమైన వృక్షంగా నువ్వు ఉండినప్పుడు నీకు ఉండవలసిన బాధ్యతలు ఏంటి అనే విషయాలను ఈరోజు నేను ధ్యానం చేయబోతున్నాను. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన వాక్యం. ఫలాలు ఎలా సంపాదించుకోవాలో నేర్చుకున్నాం, సంపాదించిన ఫలాల్ని ఎలాగా బలపరుచుకోవాలో నేర్చుకున్నాం. ఈరోజు ఈ ఫలాల పట్ల మనకు ఉండవలసిన బాధ్యతలు ఏంటో నేర్చుకుందాం. యోహాను శుభవార్త 15వ అధ్యాయము, అందరూ కూడా గ్రంథాలు తెరవండి. యోహాను శుభవార్త 15వ అధ్యాయము మొదటి నుండి 8 వచనాలని ఈరోజు మనం చదివి ప్రతి మాటకి అర్థం ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఫలాలు ఉన్నాయి ఈరోజు మనకి, అయితే అక్కడ ఆగిపోలేదు, ఇక్కడ అసలైన స్టోరీ స్టార్ట్ అవుద్ది. ఫలాలున్న నీకు ఎలాంటి బాధ్యతలు ఉండాలి, జాగ్రత్తగా అంటే ఈ మాట అందరూ చెప్పండి వెనకాల, మీ యొక్క హస్తాలని మీ హృదయం మీద పెట్టుకొని చెప్పండి, నేను ఫలించెడి వృక్షమును. మిమ్మల్ని దేవుడు చూసేటప్పుడు ఎలా చూస్తున్నాడు? ఇప్పుడు ఫలములు ఇచ్చే వృక్షం వలె చూస్తున్నాడు, ఫలాలు ఇచ్చే చెట్టు వలె చూస్తున్నాడు. అయితే అక్కడ ఆగిపోలేదమ్మా, అసలు ఇక్కడే ఇప్పుడే అసలైంది స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు ఫలాలున్న నీ చెట్టుని, ఆ చెట్టు పట్ల నీకు కొన్ని బాధ్యతలు ఉండాలి. మొదటి బాధ్యత ఏంటో తెలుసా? ఈ ఫలములు ఇచ్చే చెట్టుకు ఉండవలసిన మొదటి బాధ్యత ఏంటంటే అబైడింగ్ విత్ జీసస్. యేసయ్యతో అంటకట్టబడి ఉండాలి. మొదటి బాధ్యత ఏంటంట? యేసయ్యతో అంటకట్టబడి ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను నేను?
ఎందుకు ఈ మాట చెప్తున్నాను నేను? అదేంది, ఫలం ఇచ్చాను కదా, ఇంకెందుకు అంటకట్టబడి ఉన్నావు? ఎందుకంటే ఒక్కసారి ఫలాలు కాయడం స్టార్ట్ అయినాయి అంటే చెట్టుకి, ఈ చెట్టుకి ఏం పుడుతుంది చెప్పండి? ఆహా, ఏమొస్తుందమ్మా? ఏమీ లేనప్పుడు బాగానే ఉంటుంది. హలో, జాగ్రత్తగానండి. ఒక్కసారి ఫలాలు రావడం స్టార్ట్ అయినాయా, జోబీ నిండడం స్టార్ట్ అయ్యిందా, ఉద్యోగం రావడం ప్రారంభమైందా, డబ్బులు అకౌంట్లో పడడం స్టార్ట్ అయ్యిందా, చెప్పండి, ఈ చెట్టు స్టైలు మారిపోద్ది, మాట మారిపో. ఎందుకో తెలుసా? ఒక్కసారి ఫలాలు రావడం స్టార్ట్ అయినాయి అంటే ఈ మనిషి ఏమవుతాడు? ఏమవుతాడు చెప్పాలా? గర్వం ఎంటర్ అయ్యి ఇంక ఎక్కడ నిలబడ్డు? భూమి మీద నిలబడ్డు. మరి ఇది రాకుండా ఉండాలంటే, ఆ యొక్క గర్వం నీలో లేకుండా ఉండాలంటే నీకు ఉండవలసిన మొదటి బాధ్యత ఏమని చెప్పాను? యేసయ్యతో అంట కట్టబడి ఉండాల. ఎప్పుడైతే నువ్వు దేవుడితో అంట కట్టబడి ఉంటావో, ఎప్పుడైతే దేవుడితో నువ్వు ఉంటావో, ఎప్పుడైతే యేసయ్యతో నువ్వు ఉంటావో, నేను చెప్తున్నాను, ఈ గర్వం నీలోనికి ఎంటర్ అవ్వదు. ఏ ప్రౌడ్ ట్రీ, చిన్న స్కూల్స్లో మీకు నేర్పిస్తుంటారు ఈ యొక్క కథల్ని. అనగనగంట ఓ ఊర్లో ఒక పెద్ద అడవి ఉందంట. ఆ అడవిలో ఒక రెండు అద్భుతమైన చెట్లు ఉన్నాయంట. చూడ్డానికి పచ్చగా ఉన్నాయంట, చాలా బలిష్టంగా ఉన్నాయంట. ఆ రెండు చెట్లు కూడా కొన్ని సంవత్సరాలుగా ఎదుగుతూ ఎదుగుతూ వస్తున్నాయంట. అయితే రెండింటికి వ్యత్యాసం ఏంటి అంటే అని ఆలోచన చేస్తే, ఓ చెట్టుకి ఏమున్నాయంట? పళ్ళు ఉన్నాయంట. ఓ చెట్టుకి ఫలాలు లేవంట. అయితే ఈ పళ్ళున్న చెట్టు ఎప్పుడు దీన్ని చూసి అంటుందంట, 100 సంవత్సరాలు ఎదుగుతున్నావు, సుఖం ఏముంది, నీకేం లేదు, ఫలాలు లేవు. ఆ మాట విన్న చెట్టు ఏమవుతుండదంట, రోజు ఏడుస్తూ ఉండేదట. అమ్మ, ఇది జస్ట్ స్టోరీ, మీరు మళ్ళీ చెట్ల దగ్గరికి వెళ్ళి నువ్వు అలాగ అన్నావా, మా పాస్టర్ గారు అన్నారు, ఏడడం స్టార్ట్ చేసిందంట. ఏడుస్తూ ఉంటే మరలా ఈ చెట్టు అంట ఉండేదంట, నాకు ఫలాలు ఎక్కువ ఉన్నాయి, నీకు అసలు ఫలమే లేదు, చెట్టు పచ్చగుంటే ఎవడికి కావాలా, ఆ చెట్టు ఏమేవాలా, పళ్ళు ఇవ్వాలా. కానీ నన్ను చూసావా ఎంత అందంగా ఉన్నానో, ఎవరన్నా సరే ఎవరిని చూస్తారు ఫస్ట్? నన్నే చూస్తారు. ఎవరు ఆకర్షణీయంగా కనబడతారు? నేనే ఆకర్షణీయంగా కనబడతాను అని చెప్పి అంటా ఉంటే పాపం ఫలములు లేని చెట్టు ప్రతిరోజు ఏం చేసేదంట? ఏడుస్తూనే ఉంటుందంట. దీని ఫలములు పక్కనట్టుగానే ప్రతిరోజు ఏం చేస్తుందంట?
ఇంకో చెట్టుని అలా ఏదోటి అంటనే ఉంటుందట. జాగ్రత్తగా విందాం. అయితే ఓ రోజు తేనెటీగల యొక్క గుంపు అక్కడికి వచ్చిందంట. వచ్చి ఈ ఫలములు బాగున్నాయి కదా, ఆ చెట్టు దగ్గరికి వెళ్దాం, అవి మనకేమిస్తాయి, ఒక చిన్న గూడునిస్తే మనం అక్కడ కట్టుకొని మన జీవన విధానాన్ని అక్కడే ప్రారంభించుకుందాం అని చెప్పేసి ఈ తేనెటీగలు వెళ్ళి ఆ ఫలమిచ్చే చెట్టుతో మాట్లాడుతున్నట. సార్, మీరు మాకు చిన్న చోటిస్తారా, మేము మీ దగ్గర ఏం తీసుకుంటాం, ఒక చిన్న ప్లేస్ తీసుకుని మా ఇల్లుని కట్టుకుంటాం, మీకు ఇంకా రుచికరమైన యాడింగ్ని యాడ్ చేస్తాం అన్నారట. అప్పుడు ఈ ఫలమిచ్చే చెట్టు అన్నదంట, హే షడప్, గెట్ లాస్ట్, నేను నీకు స్థానం ఇవ్వను. అదిగో ఆ పక్కన ఉంది కదా, ఏంటిది ఖాళీగా ఉంది, ఎల్లు నీ ఇష్టం, కనీసం నిన్ను చూడడానికైనా వస్తారు, ఇలా అక్కడికి వెళ్ళి నీ గూడును కట్టుకో అంటే అప్పుడు ఫలములు లేని చెట్టు అన్నదంట ఆ తేనెటీగలతో, సరే నా దగ్గరికన్నా వచ్చి ఏం చేయండి, మీరు గూడు కట్టుకోండి. సరే తేనెటీగలన్నీ అక్కడికి వెళ్ళిపోయినాయి అంట. కొన్ని రోజులు అయిపోయింది, అదొక పెద్ద ఏం చేసింది, పట్టిందనమాట. రైట్. కొన్ని రోజులకి ఆ అడవికి ఓ ఇద్దరు పనోళ్ళు వచ్చారు. ఎందుకంటే వాళ్ళకి ఏం కావాలి, వుడ్ కావాలా. ఏం కావాలి? వుడ్ కావాలా, కట్లు కావాలా. దేని దగ్గరికి వెళ్ళారట? ఫలములు లేని చెట్టు దగ్గరికి వెళ్ళి దాన్ని నరకడం స్టార్ట్ చేస్తున్న సమయంలో దానికి ఏముంది, తేనెటీగలు ఉన్నాయి. అవన్నీ వచ్చేటప్పటికి మళ్ళీ పరిగెత్తుకుని మళ్ళీ ఎక్కడికి వెళ్ళారంటే వాళ్ళు ఫలమున్న చెట్టు దగ్గరికి వెళ్ళి ఫలాలు తెంపి దాన్ని ఏం చేయడం స్టార్ట్ చేశారంట, నరకడం స్టార్ట్ చేశారంట. సారాంశం ఏంటి? అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి నువ్వు గర్వానికి పోయావంటే ఒక రోజు నువ్వు నరకబడిన సమయం వస్తుంది. జాగ్రత్తగా ఉందా ప్రియమైన సంగమా. ఈ రోజు నీకు ఫలాలు ఉన్నాయి కదా అని, ఈ రోజు నీ జీవితాల్లో అన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి కదా అని చెప్పేసి నువ్వు గనక గర్వంతో గనక ఒక అడుగు ముందుకు వేసావా, గుర్తుపెట్టుకో, అది పడిపోయేదానికి సూచన. ఫలాలు సంపాదించుకోవడం కాదు, ఆ ఫలాల్ని స్థిరపరచుకోవడం చాలా ప్రాముఖ్యం. ఆ ఫలాలను ఉన్న ఈ యొక్క చెట్టు దేవునితో ఏమవ్వాలంట? అంటకట్టబడి ఉండాల. ఎప్పుడైతే నువ్వు అంటకట్టబడి ఉంటావో అప్పుడు నీ ఫలాలకి విలువ ఉంటది, గర్వము నీలోనికి ఎంటర్ అవ్వదు. ఏమీ లేనప్పుడు మనం చాలా నెమ్మదిగా ఉంటాం, కానీ ఏదన్నా చిన్న చిన్న ఆశీర్వాదం దేవుడు నీకు ఇచ్చేటప్పుడు ఎవరిని మనం ఏం చేయం, లెక్క చేయకుండా ముందుకు వెళ్తూ ఉంటాం. గుర్తుపెట్టుకోండి, అలాంటి జీవితమే కనుక ఉన్నదంటే మరలా ఫలములు లేని వృక్షం వలె మారిపోవడానికి అవకాశాలు చాలా ఉంటాయి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నీ స్థితిని దేవుణ్ణి ఆకర్షించే స్థితిగా ఉంచగలిగితే అప్పుడు నీ జీవితం చాలా ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. అలా ఉండాలంటే నువ్వు ఎవరికి అంటకట్టబడి ఉండాలంట? దేవునికి అంటకట్టబడి ఉండాలి. 5వ వచనం ఒకసారి చదువుదాం. ఎవడు నా యందు నిలిచి ఉందునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. ఈ మాట అండర్లైన్ చేయండి. నాకు వేరై ఉండి మీరు ఏమియు. ప్రియమైన దేవుని సంగమా, ఈ మాటలు జాగ్రత్తగా విందాం. మనం దేవునికి వేరై, దేవునికి దూరమై, నా దగ్గర ఫలాలు ఉన్నాయి, నా దగ్గర బహుమానాలు ఉన్నాయి, నా దగ్గర అధికారం ఉంది, నా దగ్గర బలం ఉంది, నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర ఆస్తి ఉంది, నా దగ్గర అంతస్తులు ఉన్నాయి, నా దగ్గర పేరు ఉంది, నా దగ్గర ప్రఖ్యాతి ఉంది అని దేవుడికి దూరమైన ఏదైనా చేద్దాం అనుకుంటున్నావేమో, నేను ఏదైనా చేద్దాం అనుకుంటున్నావేమో, నువ్వు ఏమీ చేయలేవు. దేవుడే స్వయంగా చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు దేవునికి దూరమై నువ్వు ఏమీ చేయలేవు. నువ్వు ఏదన్నా చేయాలని ఆశిస్తున్నావా? అయితే నువ్వు దేవునికి ఏమై ఉండాలంటే ఈరోజు అంట కట్టబడి ఉండాలా. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా నువ్వు దేవునికి దూరము కాకూడదు. ఎప్పుడైతే నువ్వు అలా జీవించడం స్టార్ట్ చేస్తావో నీకున్న ఫలాలకి విలువ పెరుగుద్ది, గుర్తుపెట్టుకో. దేవునికి స్తోత్రం చెప్తాం. నీకున్న ఫలాలు ప్రాముఖ్యం కాదు, ఉన్న ఫలాల్ని నువ్వు ఎలాగ దేవుడిలో స్థిరపరచుకుంటున్నావో అది చాలా ప్రాముఖ్యం. గుర్తుపెట్టుకో. ఒకవేళ నువ్వు మంచి సింగరు కదా అని చెప్పేసి నీలోని గర్వం వచ్చిందనుకో, నేను బాగా వాక్యం చెప్తున్నాను కదా అని చెప్పి నాలోనికి గర్వం వచ్చిందనుకో, నేను కీబోర్డ్ బాగా ప్లే చేస్తున్నానని ఆయనలోని గర్వం వచ్చిందనుకో, నేను డ్రమ్స్ బాగా ప్లే చేస్తున్నానని ఈయనలోని గర్వం వచ్చిందనుకో, నేను అన్ని పనులు నేను బాగా చేస్తున్నానని చెప్పి నీలో గర్వం వచ్చిందనుకో, నీ ఫలాలు ఏమవుతాయి? నేల పాలైపోతాయి. ప్రియమైన దేవుని సంగమా, ఫలాలు ఉన్నాయని చెప్పేసి ఆనందపడిపోవడం కాదు, ఆ ఉన్న ఫలాల్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవాలి. నీకు ఉన్న ఫలాల్లోనికి పురుగు రానివ్వకుండా నువ్వు జాగ్రత్త పడాలా. అలా చేయాలంటే నువ్వేం చేయాలంటే మొదటగా దేవునితో అంట కట్టబడి ఉండాలి. First responsibility, in order to make your fruits fresh, you need to abide with Jesus. నీ యొక్క ఫలభరితమైన చెట్టుని ఇంకా ఆశీర్వాదకరంగా నువ్వు మార్చుకోవాలనుకుంటే ఆ చెట్టు దేనితో అంటకట్టబడి ఉండాలంట? దేవునితో అంటకట్టబడి ఉండాల. రెండవ బాధ్యత, ఫలవంతమైన చెట్టుగా ఉన్నప్పుడు నీకు ఉండవలసిన రెండో బాధ్యత ఏంటో తెలుసా? ప్రొటెక్షన్. ఏంటి? రక్షించుకోవాలా. అనుకుందాం, రూయల్ ఓ అడవికి వెళ్ళాడు అనుకుందాం, ఎగ్జాంపుల్. ఆ అడవిలో రెండు చెట్లు ఉన్నాయి. ఓ చెట్టుకి ఫలం ఉంది, ఇంకో చెట్టుకి లేదు. ఈడికి ఆకలేస్తుంది. ఆడి రాయి పట్టుకోనో కర్ర పట్టుకోనో దేని మీదకి విసురుతాడు? ఫలమున్న చెట్టు మీదకి విసురుతాడు. ఏ ఫలము లేని చెట్టు మీదకి ఎందుకు ఇస్తాడు? ఇసిరితే ఆడిని ఏమని పిలుస్తారు? పిచ్చోడా అని పిలుస్తారు. అవునా కాదు? నేను చెప్పింది మీకు అర్థమైందా? ఇప్పుడు టాపిక్లోకి వస్తున్నాను. రెండోది ఏంటంటారా? బాధ్యత. చూడు, ఎప్పుడైతే నీకు ఫలాలు ఉంటాయో నీ మీదకి ఆటోమేటిక్గా ఏమొస్తాయి? రాళ్ళు వస్తాయి. హలో, వింటున్నారా? ఎప్పుడైతే నీ మీదకి నీలో ఫలం ఉంటుందో నీ మీదకి ఏమొస్తాయి? రాళ్ళు వస్తాయి. నీ మీదకి ఏమొస్తాయి? కర్రలు వస్తాయి, భయంకరమైన మాటలు వస్తాయి. జాగ్రత్త. ఫలాలు ఉన్నాయి కదా, ఆశీర్వాదాలు ఉన్నాయి కదా అని నువ్వు ఆనందపడిపోవడం గొప్ప కాదు. దాని మీదకి మాటలు వస్తుంటాయి, దాన్ని తట్టుకోవాలా. నాని కారు కొనుక్కున్నాడు. గవర్నమెంట్ ఉద్యోగం ఏం కాదు మనోడిది, కాకపోతే పర్మనెంట్ ఉద్యోగమే. కాస్త కోస్త 10-20 వేలు సంపాదించుకుంటున్నాడు. కానీ కారు కొనుక్కున్నాడు. ఈ 50,000 సంపాదించుకున్నవాడు ఏమనుకుంటాడు చెప్పండి? ఒరే, నాకే 50,000 శాలరీ పెట్టుకొని నాకే లేదు, ఈడేమైంది కారులో తిరుగుతున్నాడు రా. వాళ్ళ ఆవిడకి అసలు ఏమంటున్నవ్వట్లేదు, మట్టి కూడా అంటనవ్వట్లేదు. ఆడికి 50,000 వచ్చిందని సంతోషం కంటే ఈడు కారు కొనుక్కున్నాడని బాధ ఎక్కువైపోతాయి. నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? నాకు తెలిసి అర్థమవుద్ది మీకు. ఎప్పుడైతే ఆయనకి దేవుడు ఫలం ఇచ్చాడో, ఎగ్జాంపుల్ ఆశీర్వాదం ఇచ్చాడు, కారు కొనుక్కునే ఒక గొప్ప ఆశీర్వాదం దేవుడు ఇచ్చాడు. కానీ ఆయన మీదకి ఆటోమేటిక్గా ఏం పడతాయి? రాళ్ళు పడతాయి. ఇల్లు కొనుక్కున్నాడంటే వాళ్ళ మీదకి ఏం పడతాయి? రాళ్ళు పడతాయి. ఓ తులం బంగారం కొనుక్కున్నారంటే వాళ్ళ మీదకి ఏం పడతాయి? అయ్యి బాబోయ్, ఈ రోజుల్లో తులం బంగారం కొనుక్కుందంటే ఆ యమ్మ దగ్గర ఎంత ఉందో. ఇప్పుడు రవి మేసరు మంచి బట్టలు వేసుకుని చర్చికి, ఆయన బట్టలు వేసుకున్న విధానం మాత్రం నాకు బాగా నచ్చుద్ది. అందరూ ఏమనుకుంటారు తెలుసా? మేసర్ గారికి మెయింటెనెన్స్ మామూలుగా లేదు. కానీ ఆయన బాధలు ఎవరికి తెలుస్తాయి? దేవుడికి తెలుసు. నా సేవకుని కాబట్టి నాకు తెలుసు. గుర్తుపెట్టుకో, నిన్ను దేవుడు ఆశీర్వదించడం స్టార్ట్ చేశాడంటే మనుషుల దృష్టి కూడా నీ మీదే ఉంటుంది. No doubt.
కానీ నేనేమంటాను తెలుసా, ఆ రాళ్ళు నీ మీద పడకుండా ఉండాలంటే ఆ తోటలోకి ఈయన రానవ్వకూడదు. ఎవరిని? మరి ఆడు రాకుండా ఉండాలంటే ఆ తోటకి ఏమి ఉండాలా? రక్షణ ఉండాలి. ఎవరా రక్షణ? చదవండి ఒకసారి 15 అధ్యాయం 1వ వచనం. నేను నిజమైన ద్రాక్షవల్లిని. ఈ మాట అండర్లైన్ చేయండి. నా తండ్రి వ్యవసాయకుడు. దేవునికి స్తోత్రం చెప్తాం బిగ్గరగా, హల్లెలూయా. జాగ్రత్తగా నండి. ఆ తోటకి వ్యవసాయకుడు ఉన్నాడు, ఆయన మన తండ్రి. నా తండ్రి గనక నీకు వ్యవసాయకుడిగా కాపుదలగా ఉంటే ఇలాంటి పురుగుల్ని రానకుండా చేస్తా. మీకు అర్థమైందా? అంటే నేను ఆ అబ్బాయి కోసం చెప్పట్లే, మీకు అర్థమయ్యే ఉంటుంది నా ఉద్దేశం. ఎస్, ఓ వ్యక్తిని మీద రాళ్ళు వేస్తున్నాడంటే నీ బౌండరీలోకి ఆల్రెడీ వచ్చాడు. నేనంటాను, ఆ రాళ్ళు నీ దగ్గర రానివ్వకుండాలంటే నీ బౌండరీకి ఏం కావాలా? రక్షణ కావాలా. అది ఎవరిస్తారు? నా యేసయ్య ఒక్కడే ఇస్తాడు. మరి రక్షణ ఆయన ఇవ్వాలంటే ఫస్ట్ది ఆయనతో అంట కట్టబడి ఉండాల. ఎప్పుడైతే నువ్వు ఆయనతో అంటు కట్టబడి ఉంటావో ఆటోమేటిక్గా నీకేమొస్తుంది? ప్రొటెక్షన్ వస్తుంది. కథం. ఇప్పుడు నేను అంటాను, ఫలాలు సంపాదించడం కాదు గొప్ప, ఫలాల్ని కాపాడుకోవడం గొప్ప. దేవుడు నిన్ను దీవించడం గొప్ప కాదు, దీవించిన దీవెనల్ని నువ్వు రక్షించుకోవడం గొప్ప. అలా రక్షించుకోవాలంటే నీ బౌండరీలోనికి పురుగుల్ని రానవ్వకూడదు. అర్థమవుతుంది నేను చెప్పింది? బైబిల్ గ్రంథంలో మాట ఉంటుంది, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో, అపవాదికి చోటు ఇవ్వకుడి. దానికి అర్థం ఏంటి? ఒక్కసారి ఆడికి చోటు ఇచ్చావా, ఆడికి ఇచ్చి చూడండి ఒకసారి మీ ఇంట్లో చోటు, మీకు కుర్చీ లేకుండా చేస్తాడు. సింపుల్. అపవాదికి మీరు కనుక చోటు ఇచ్చారా, ఏం చేస్తాడు? మెల్లమెల్లగా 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 బయటికి బాగానే ఉంటావు, కానీ లోపల ఏం చేస్తాడు? నిన్ను గాయపరుస్తూ ఉంటాడు. నేనేం చెప్పాలని ఆశపడుతున్నాను తెలుసా ప్రేమేందని సంగమా? దేవుడిచ్చిన బహుమానాలు నీ దగ్గర నుంచి తీసుకోడు. నో. నువ్వు ఎవరికైనా బర్త్డే పార్టీకి వెళ్ళి బహుమానం ఇచ్చిన తర్వాత బాగా వాడట్లేదని చెప్పేసి నెక్స్ట్ రోజు వెళ్ళి నాది ఇచ్చా అని తీసుకుంటావా? సిగ్గు సిగ్గు. దేవుడు కూడా తీసుకోడు, కానీ నువ్వు పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త. ఫలాల్ని సంపాదించడం గొప్ప కాదు, సంపాదించిన ఫలాల్ని కాపాడుకోవడం గొప్ప. మరి కాపాడుకోవాలంటే నీకు రెండు బాధ్యతలు ఈరోజు చెప్పాను. ఒకటి, దేవుడితో అంటకట్టబడి ఉండాలా. రెండోది, రక్షించుకోవాలి. ఎవరు రక్షించేవారు? మన ప్రభువే. ఈ రెండు బాధ్యతలు నీకు ఉన్నాయంటే అప్పుడు చెప్పు, నేను ఫలభరితమైన వృక్షాన్ని అని.
ఈ వృక్షాన్ని దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఎప్పుడు? ఈ రెండు బాధ్యతలు నీలో ఉన్నప్పుడు. దేవుడి ఈ మాటలు మన వేడుకలో దీవించి ఆస్వాదించను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సకల ఆశీర్వాదాల కారణభూతుడైన యేసయ్య నా ప్రభు, నీకు వందనాలు. ఈరోజు మేము విన్న వాక్య ప్రకారంగా మేము ఫలభరితమైన వృక్షంగా ఉండటం కంటే ఆ ఫలాల్ని మేము జాగ్రత్తగా కాపాడుకోవడమే మంచిది నాయన. Thank you so much for your love and mercies. మరొకసారి మా జీవితం చేతులకు అప్పగిస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా నువ్వు నన్ను మమ్మల్ని అందరిని మార్చుకుంటావని, నా సంఘాన్ని అయా ఇచ్చిన ఫలాల్ని కాపాడుకునే సంఘంగా మార్చుకుంటావని యేసు నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.